మంత్రాలయం.
మంత్రాలయం వెళ్తున్నాం. అజితలి నేను రీతితో సెల్ఫీ తీసుకుంటున్నారు.
ఏడు వీడు రాజ్ కుమార్ గారు వాడు టాయిలెట్ పోయినా గంట సేపు చేస్తాడు. ఏడు దీనికి పోతే ఫ్రీ అని చెప్పిండు.
మమ్మీ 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 ఏం మాట్లా
గట్టిగా చెప్పండి, ఇందులో వినబడదు.
వచ్చుకుంది ఇప్పుడే.
ఏం చెప్పాలి? సరే రా నువ్వు చూద్దుగా, నేను ఒకటి పోతున్నా రెండు పోతున్నా.
హాయ్.
హాయ్.
ఇద్దరు మమ్మీల ముద్దుల కూతురు ఈమె. అందరి దగ్గర ఉంటది.
ఏం చేంజ్ అవుతుంది? నేనైతే గుండున్నట్టే ఉన్నా, నాకైతే ఫుల్ జ్వరం వస్తుంది.
బాధపడుతున్నా. చూడముచ్చటి జంట, చూడముచ్చటి గైస్. ఇక్కడికి ఎత్తుకున్నాడు గైస్ మా మామయ్య. చూడండి ఎంత బాగా స్ట్రైట్ ఉందో చూసుకున్నారా?
మనము నార్మల్ అయితే
హాయ్ హలో అండి, welcome to our channel Priya Uday stories. ఈరోజు మేము దేవస్థానానికి వెళ్తున్నాం. ఏ దేవస్థానం చెప్పే?
మంత్రాలయం.
మంత్రాలయం వెళ్తున్నాము. సో దాని యొక్క అప్డేట్స్ మీకు త్వరలోనే ఇస్తాం. And shorts and long video కూడా వస్తుంది, చూస్తూనే ఉండండి.
జర్నీ స్టార్ట్ అయిన టూ అవర్స్కి మేము మహబూబ్ నగర్ రీచ్ అయిపోయాము. అక్కడ తీసుకున్న వీడియో ఇది. యాక్చువల్గా మల్లికకి ఫీవర్ ఉండడం వల్ల ఏం తినలేదు. సో ఏమైనా తినేసి ట్యాబ్లెట్ వేసుకుందామని చెప్పేసి ఈ హోటల్లో ఆపాము. మా మామయ్య ప్రతి మంత్ మంత్రాలయం వెళ్తాడు కాబట్టి ఆయనకి ఏ హోటల్లో ఏది బాగుంటుంది అని చాలా బాగా తెలుసు. సో ఈ హోటల్లో టిఫిన్ బాగుంటుందంటే ఇక్కడ ఆపి మేము టిఫిన్ తిని ఇక్కడ నుంచి మళ్ళీ మంత్రాలయం బయలుదేరాం.
Come let's go. ముందుకెళ్ళ. ఏం లేదు, టిఫిన్ తినేసి ఇప్పుడు బయలుదేరుతున్నాం. అంతే అంతే కదా, టిఫిన్ తిని బయలుదేరుతున్నాం.
యా ఎస్.
మీ ఇద్దరు తెచ్చుకోండి, మీ ఇద్దరు. నేను రీతితో సెల్ఫీ తీసుకుంటున్నారు. కమాన్, హార్న్ కొట్టి కొట్టి చేసి
నేను నేను మీ దాంట్లో మాట్లాడతాను చెప్పిన. హాయ్ గాయస్, నాకు బాగా జ్వరం వస్తుంది. అయితే ఏడు వీడు రాజ్ కుమార్ గారు వాడు టాయిలెట్ పోయినా గంట సేపు చేస్తాడు. వాడు రాజ్ కుమార్ గారికి బాగా టాయిలెట్ వస్తుందంట.
వద్దు.
వాడు ఏం అడిగిండంటే అక్కడ పెయిడా ఫ్రీ అని అడిగిండు. అయితే మా బావ ఏం చెప్పిందంటే లేదు దీనికి పోతే పెయిడ్, దీనికి పోతే ఫ్రీ అని చెప్పిండు.
మమ్మీ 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 ఏం మాట్లాడుతున్నావు?
దీనికి పోతే ఫ్రీ అని చెప్పిండు. అయితే నేనన్నా అరే నమ్మకపోతే అక్కడ ఉన్నాను తీసుకొని పో అని చెప్పి.
పక్కకే.
అలసిపోయారా రాజ్ కుమార్ గారు?
అలసట అనేది ఉండదు రాజ్ కుమార్.
గట్టిగా చెప్పండి, ఇందులో వినపడదు.
అలసట అంటూ ఉండదు రాజ్ కుమార్.
అంతేనా? ఎంజాయ్ చేస్తున్నారా డ్రైవింగ్ని?
ఎస్.
బాగా నువ్వు కూర్చొని అలసిపోయినావు కదనే.
అవును, డ్రైవ్ చేసేసాను అసలు.
డ్రైవ్ చేసేదండి అంటావా? డ్రైవ్ చేస్తే ఇంకా అలసిపోతుంది. మా బుజ్జి తల్లి పడుకుంది.
లేదు లేదు, మర్చిపోయింది ఇప్పుడే.
మీరు పాటలు పెట్టి అలసిపోయారా? మీరు విని అలసిపోయారు.
అని అడిగిండు. అయితే అరే ఒకటికి పోతే పెయిడ్ అంట మా బావ చెప్పిండు.
ఎక్కడ దాకా వచ్చింది గైస్?
ఒకటికి అయితే అన్పెయిడ్ అంట, రెండింటికి అయితే పెయిడ్ అంట. అయితే మరి ఒకటికి పోతాంట రెండు, ఒకటికి పోతాంట రెండుకి పోతాంట వాళ్ళకి తెలియదు కదా. అందుకనే వాడి వీడు ఏం చెప్పాలి, సరే రా నువ్వు చూద్దుగా, నేను ఒకటి పోతున్నా రెండు పోతున్నా. మమ్మీ వీడే చేస్తున్నాడు చూడే, నువ్వు ఒకదాని కోడి తిప్పినట్టు తిప్పుతుంది. అక్క
హాయ్, సే హాయ్.
హాయ్
ఇద్దరు మమ్మీల ముద్దుల కూతురు ఈమె. అందరి దగ్గర ఉంటది.
గట్టిగా ముద్దు పెట్టుకోవాలని ఉంది కానీ నాకేమో ఫుల్ జలుబు ఉంది.
ఒక్కొక్క ఏం తినడానికి వెళ్తున్నారండి?
మేము పానీపూరి అనుకుంటాము, అక్కడ పోయిన తర్వాత ప్లాన్స్ ఏం చేంజ్ అవుతుంది. నేనైతే గుండున్నట్టే ఉన్నా, నాకైతే ఫుల్ జ్వరం వస్తుంది గాయస్.
లేదండి, ఈమెకి జుట్టు ఉంది.
ఉంది ఉంది ముడి ఉంది, ఫుల్ జ్వరం వస్తుంది గాయస్. వెళ్ళాలి దేవుడి కోసం అన్నట్టు వెళ్తున్నా.
జ్వరం తగ్గ నేనేమో ఆ దేవుడి కోసం వెళ్తున్నా.
రెండు సంవత్సరాల నుంచి పోస్ట్ పోన్ అవుతుంది, ఇక వెళ్ళాలని వెళ్తున్నాం.
పన్నీర్ కట్లెటా బాగుందా?
ఒక పానీపూరిలో ఓన్లీ పెరుగు
ఎందుకు ఎందుకు ఇలా అసలు మీరు
ఏం తింటున్నావు?
ఉల్లిపాయ మాత్రమే.
ఏందండి మీరు అసలు
ఏం తింటున్నారు?
స్వీట్ వేయద్దాను, కట్లెటే
కడుపులో తిప్పుతుంది ప్రస్తుతానికి
గట్టిగా చెప్పండి, ఏం తింటున్నారు?
స్వీట్ వేయొద్దని చెప్పు.
ప్రస్తుతానికి కడుపులో తిప్పుతుంది గాయస్. ఆల్రెడీ వామిటింగ్ చేసుకున్నాం, ఏం తినాలో చూడాలి.
నువ్వు నువ్వు మాట్లాడు.
కట్లెట్ స్వీట్ వద్దు కదా, వాళ్ళకి చెప్పండి స్వీట్ వేసేస్తారు పైన.
కట్లెట్ తింటుంది గైస్. కట్లెటా? చూపెట్టు. యా, రాయచూర్లో ఇలా ఉంది.
సగం పానీపూరి ఉంది ఇందులో.
రాయచూర్లో
రాయచూరు రగడా.
రాయచూర్లో కట్లెట్ తింటుందండి ఈమె. చూడండి, ఫీవర్ వచ్చింది, కారం కారంగా తినాలనిపించి తింటుంది. ఈమె తినాలా లేదా అని ఆలోచించుకుంటూ తింటుంది.
కారం వేస్తున్నావు ఇంకా?
పొద్దున్నే లేసాం గాయ్స్. ఇవి మొహాలు రెడీ అయ్యాక మళ్ళీ చూడండి. చూడండి ఫీవర్తో ఎంత బాధపడుతుందో. ఇక నీ పాప అయితే ఇంకా లేగలేదు.
అక్కడ ఆ పాప చూడండి.
ఈమెకి పొద్దున్నే అయిపో చూడండి గాయస్, చూడ ముచ్చటి జంట, చూడ ముచ్చని ముచ్చట
చూడ ముచ్చట, చూడ చూడ చక్కని, చూడ చూడ ముచ్చటైనా లేదంటే చూడ చక్కని జంట.
ముచ్చట చూడ ముచ్చటైన జంట జంట. చూడండి గాయస్, ఎంత మంచిగా ఫౌండేషన్ పెట్టి క్రీమ్ పెట్టి ఎలా రెడీ చేస్తున్నాడు. Great guys. ఇక్కడేమో మళ్ళీ టీ షర్ట్ మాత్రమే
మల్లిక బాగా జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చింది. రీతు నైనా కూడా రెడీ చేస్తుంది గైస్.
ఇక అంతే, ఇక మాట్లాడడం నేర్చుకోవాలి.
ఇక్కడ ఈమె చూడండి గైస్ ఎట్లా రెడీ అవుతుందో.
ఏదో ఒకటి గడగడ గడగడ మాట్లాడుతూనే ఉండాలి.
మా పొట్టి పిల్ల గుండు గుండు అయింది గైస్, గుండు.
అక్కడి నుంచి రెడీ అయిపోతే మేము దర్శనానికి అయితే వచ్చేసాము. ఇక్కడ దర్శనం అయిపోయింది మాది. లోపలికి ఫోన్స్ ఎలా ఉండడు కాబట్టి బయటకు వచ్చాక తీసాను వీడియో. మేము వెళ్ళింది సండే కాబట్టి ఫుల్ పబ్లిక్ ఉండే యాక్చువల్గా ఆ రోజు.
గైస్ దర్శనం చాలా బాగా అయ్యింది. ఫుల్ రష్ ఉంది, అయినా తెలిసిన వాళ్ళ ప్రకారం చాలా తొందరగా అయిపోయింది దర్శనం. ఇట్లా ఫుల్ రష్ ఉంది కాబట్టి చూడొచ్చు, మీరు చుట్టుపక్కల మొత్తం చూడొచ్చు. చాలా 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 రష్ ఉంది గైస్. ఇక్కడ ఇక్కడ చాలా బాగుంది. ఇటు బాగుంది చూడు, బుడ్డిదాన్ని ఎత్తుకున్నాడు గైస్ మా మామయ్య. చూడండి ఎంత బాగా ఎత్తుకున్నాడు. పాలు తాగుతుంది బుడ్డిది.
అందులో ఫోన్లు ఉన్నాయి, జాగ్రత్త.
ఇది మంత్రాలయం లోపలే ఒక హాల్ ఉందండి, అక్కడ జరిగింది. అందరికీ డౌట్ రావచ్చు యాక్చువల్గా ఇక్కడ ఏం జరుగుతుంది, గబ్బర్ ఎందుకు మళ్ళీ ఇక్కడ తాళి వేస్తున్నాడు మల్లికకి అని చెప్పేసి. మల్లికది గబ్బర్ది యాక్చువల్గా లవ్ మ్యారేజ్. సో పద్ధతి ప్రకారం అత్తవారింటి వాళ్ళు ఒక పుస్త చేయించాలి కాబట్టి తనకి మా మామయ్య ఒక పుస్త చేయించారు. ఆయన ఎప్పటి నుంచో చేయించాలనుకుంటున్నారు కానీ అది ఇప్పుడు కుదిరింది. మా మామయ్య రాఘవేంద్ర స్వామిని ఎక్కువగా నమ్ముతారు కాబట్టి ఈ దేవస్థానంలో వేపిస్తే అంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ వేపించారు. వేపించాక ఇక్కడ మేము అందరం అక్షంతలు వేసి వాళ్ళని ఆశీర్వదిస్తున్నాము. ఇది వచ్చేసి బయట మొత్తం లొకేషన్ ఇలా ఉంది. ఇక్కడ నుంచి మేము తుంగభద్ర నది చూడటానికి వెళ్ళాము. నది చూసేసి అక్కడ టిఫిన్ తింటుంటే పాపం ఇక్కడ పిల్లలు రీతుకి ఇంకా మల్లికకి చాలా ఫ్యాన్స్ అంట. సో వాళ్ళు వచ్చేసి అక్క అక్క మెహందీ వేసుకోండి అంటే నేను మల్లిక ఇంకా రీతు మెహందీ వేసుకున్నాము. మనీ కూడా అస్సలు తీసుకోనంటే తీసుకోను అన్నారు. కానీ మా ఆయన వచ్చేసి మనీ ఇస్తే వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ ఇస్తే టూ హండ్రెడే తీసుకొని త్రీ హండ్రెడ్ రిటర్న్ ఇచ్చేశారు. చాలా బాగా వేస్తున్నారు మెహందీ. అక్కడి నుంచి మేము రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్సెస్ చేంజ్ చేసేసుకొని ఇంటికి బయలుదేరిపోయాము. ఇక్కడేమో మల్లికమ్మ బుడ్డి తల్లిని పడుకోబెడుతుంది. అక్కడ నుంచి బయలుదేరిపోయాము. బయలుదేరాక మధ్యలో ఆపి రెస్టారెంట్లో ఫుడ్ తినేసాము. ఫుడ్ తినేసిన దగ్గర ఈ వీడియో తీసింది రీతు.
చూడండి మా బుడ్డి తల్లి ఎంత క్యూట్గా చూస్తుందో. మేము తింటుంటే అస్సలు డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గా కూర్చుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to our channel Priya Uday Stories.